అందరికీ వందనాలు. ఇది ACC news. నా పేరు హితేష్ చక్ర. ఈరోజు వార్తల ముఖ్యాంశాలు. ధర్మస్థల వివాదం ఒక కుట్ర. విశాఖలో జనసేన పార్టీ రాష్ట్ర స్థాయి సమావేశాలు. కుప్పంకు చేరుకున్న కృష్ణా జలాలు. ISRO integrated air drop test success. విశాఖలో తొలి ప్రకృతి వైద్య కళాశాల ఏర్పాటు. వికలాంగుల పెన్షన్లు తొలగింపుపై ఆందోళన. వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో సినీ నటుడు బాలకృష్ణ. 13.71 కోట్లతో ఎస్బీఐ క్యాషియర్ పరార్. కొనసాగుతున్న విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ. క్రికెట్కు పుజారా గుడ్ బై. ఇక ఈ వార్తల పూర్వపరాలు పరిశీలిస్తే, కర్ణాటకలోని ప్రసిద్ధ ధర్మస్థల వివాదం ఒక కుట్ర అని తేలిపోయింది. చిన్నయ్య అలియాస్ భీమా అనే మాజీ కార్మికుడు ధర్మస్థలలో సామూహిక అత్యాచారాలు జరిగాయని ఇచ్చిన ఫిర్యాదు బోగస్ అని, కుట్రపూరితమని తేలింది. వేరే వారు ఈ వివాదాన్ని తన చేత చెప్పించారని చిన్నయ్య సిట్ అధికారుల ముందు ఒప్పుకున్నారు. దీనితో ఆయనపై సిట్ అధికారులు కేసును నమోదు చేసి అరెస్టు చేశారు. మిస్ అయిన అనన్య భట్ తల్లినని మాట్లాడిన సుజాత భట్, తన పూర్వీకులు ధర్మస్థలకు దానం చేసిన ఆస్తి తిరిగి రావాలంటే 2003కు ముందే తనకు అనన్య భట్ అనే కుమార్తె ఉన్నట్లు చెప్పాలని కొందరు నమ్మించారని, తనకు పిల్లలే లేరని ఆమె తెలిపింది. ఈ నెల 28 నుంచి 30 వరకు 3 రోజుల పాటు విశాఖపట్నం కేంద్రంగా సేనతో సేనాని పేరిట జనసేన పార్టీ రాష్ట్ర స్థాయి సమావేశాలు నిర్వహిస్తారు. ఆ మేరకు పార్టీ పిఎస్సి చైర్మన్ మంత్రి నాదెండ్ల మనోహర్ మీడియాకు తెలిపారు. ఈ సమావేశాలలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పాల్గొంటారని ఆయన తెలిపారు. గగన్యాన్ ప్రాజెక్టులో భాగంగా వ్యోమగాములను సురక్షితంగా తీసుకువచ్చే పారాషూట్ వ్యవస్థను పరీక్షించడానికి ఇస్రో చేపట్టిన మొదటి ఇంటిగ్రేటెడ్ ఎయిర్ డ్రాప్ టెస్ట్ విజయవంతమైంది. శ్రీహరికోటలోని షార్ నుంచి సుమారు 5 టన్నుల బరువున్న డమ్మీ క్రూ మాడ్యూల్ను చినుక్ హెలికాప్టర్ ద్వారా ఆకాశంలోకి తీసుకెళ్లారు. తీరానికి 35 కిలోమీటర్ల దూరంలో 3 కిలోమీటర్ల ఎత్తు నుంచి సముద్రంలోకి జాడ విడిచారు. 2 డ్రాగ్ పారాషూట్లు వేగాన్ని నియంత్రించగా మరో 3 ప్రధాన పారాషూట్లు విజయవంతంగా పనిచేశాయి. బంగాళాఖాతంలో సురక్షితంగా దిగిన క్రూ మాడ్యూల్ను నౌకాదళం చెన్నైకి తరలించింది. హంద్రీనీవా కాలువ ద్వారా కృష్ణా జలాలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సొంత నియోజకవర్గమైన కుప్పం చేరుకున్నాయి. కృష్ణా నది ఎగువ కురిసిన భారీ వర్షాల వల్ల వస్తున్న వరద నీటిని పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ ద్వారా బనకచర్ల డిస్ట్రిబ్యూటర్ కి మళ్లించి ఆపై హంద్రీనీవా కాలువ ద్వారా రాయలసీమ ప్రాంతంలోని చెరువులను నింపుతారు. హంద్రీనీవా కాలువల లైనింగ్ పూర్తి కావడంతో ఈసారి రాయలసీమ ప్రాంతానికి ఎక్కువగా మేలు జరుగుతుందని నిపుణులు చెబుతున్నారు. విశాఖపట్నంలో తొలి ప్రకృతి వైద్య కళాశాలను ఏర్పాటు చేస్తున్నట్లు రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ తెలిపారు. ఇందుకు 4.08 కోట్లు మంజూరు చేసినట్లు ఆయన తెలిపారు. ఈ కళాశాలలో Bachelor of Naturopathy and Yoga Sciences 50 సీట్లు అందుబాటులోకి ఉంటాయని, వచ్చే ఏడాది నుంచి ప్రవేశాలు ఉంటాయని ఆయన తెలిపారు. తెలంగాణ రాష్ట్రం మంచిర్యాల జిల్లా చెన్నూరు SBI 2 బ్రాంచ్లో 12.6 కోట్ల విలువైన బంగారం, 1.10 కోట్ల విలువైన నగదుతో ఎస్బీఐ క్యాషియర్ పరారయ్యారు. ఈ ఘటనలో బ్యాంక్ క్యాషియర్ రవీందర్ ప్రధాన సూత్రధారి అని చెన్నూరు పోలీసులు తెలిపారు. మొత్తం 13.71 కోట్ల ఈ స్కామ్లో క్యాషియర్తో పాటు ఒక తాత్కాలిక ఉద్యోగి కీలక పాత్ర పోషించారని వారు తెలిపారు. అలాగే ఈ వ్యవహారంలో లావాదేవీలు జరిపిన 8 మందితో కలిపి మొత్తం 10 మందిపై క్రిమినల్ కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు, నిందితులు పరారీలో ఉన్నట్లు వారు తెలిపారు. వివిధ ఆరోపణలతో గతంలో తొలగించబడిన తాత్కాలిక ఉద్యోగిని తిరిగి ఉద్యోగంలోకి తీసుకోవడంతో ఈ ఘటన జరిగినట్లు తెలుస్తోంది. అయితే ఖాతాదారులకు ఎటువంటి నష్టం జరగదని ఆర్ఎం రితీష్ కుమార్ తెలియజేశారు. సినీ నటుడు బాలకృష్ణ అరుదైన గౌరవాన్ని పొందారు. భారతీయ సినిమా రంగంలో 50 ఏళ్ల ప్రయాణాన్ని కొనసాగించినందుకు లండన్కు చెందిన World Book of Records Gold ఎడిషన్లో ఆయనకు చోటు దక్కింది. భారతీయ చిత్ర పరిశ్రమలో ఈ గౌరవాన్ని పొందిన తొలి నటుడు బాలకృష్ణ కావడం విశేషం. విశాఖ ఉక్కు పరిశ్రమ ప్రైవేటీకరణ కొనసాగుతోంది. కేంద్రం ఇప్పటి వరకు 30 విభాగాలను ప్రైవేటీకరించింది. దీనిపై కూటమి సర్కార్ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందని మేధావులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎన్ని ప్రభుత్వాలు మారినా విశాఖ ఉక్కుకు సొంత గనులు కేటాయించకుండా ద్రోహం చేశారని నిరసన తెలియజేస్తున్నారు. Economic Affairs Central Cabinet Committee తీర్మానం మేరకు విశాఖ ఉక్కు పరిశ్రమ 100% ప్రైవేటీకరణ జరుగుతోందని ఒక పార్లమెంట్ సభ్యుడు అడిగిన ప్రశ్నకు సమాధానంగా కేంద్ర మంత్రి స్పష్టం చేశారు. విశాఖ ఉక్కు పరిశ్రమకు భూములిచ్చిన 22,000 మంది రైతులలో ఇంకా 8,500 మందికి ఉద్యోగాలు ఇవ్వాలని వారు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్రంలో పెద్ద ఎత్తున వికలాంగుల పెన్షన్లు తొలగిస్తున్నారని ఈరోజు కలెక్టర్ కార్యాలయాల వద్ద ధర్నాలు జరిగాయి. సుమారు 1,00,000కు పైగా వికలాంగుల పెన్షన్లు తొలగించారని వికలాంగుల నాయకులు విశాఖలో ఆరోపించారు. సదరన్ సర్టిఫికేట్ల పర్సెంటేజ్ పేరుతో పెద్ద ఎత్తున పెన్షన్లు తొలగిస్తున్నారని వారు ఆరోపించారు. అయితే దీనిపై మీడియాతో మాట్లాడిన మంత్రి కొండపల్లి శ్రీనివాస్ కడప, కోనసీమ జిల్లాలలో జరిపిన సర్వేలో 72 నుంచి 80% బోగస్ పెన్షన్లను గుర్తించామని, రాష్ట్రంలో సుమారు 80,000 మంది అర్హత లేని వారిని గుర్తించి చట్ట ప్రకారం వారిని మాత్రమే తొలగిస్తున్నామని తెలియజేశారు. భారత్ టెస్ట్ క్రికెట్ స్టార్ చేతేశ్వర్ పుజారా క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటించాడు. 10 సంవత్సరాలకు పైగా భారత్ జట్టులో మూడవ స్థానంలో బ్యాటింగ్ చేసిన పుజారా ఎంతో నమ్మదగిన బ్యాట్స్మెన్. స్వదేశంలో మరియు విదేశాలలో భారత్ జట్టు సాధించిన కీలక విజయాలలో ఆయన ముఖ్య పాత్ర పోషించారు. తన కెరియర్లో 103 టెస్టులలో 43.6 సగటుతో 7195 పరుగులు చేశాడు. అతడు 5 వన్డే మ్యాచ్లు ఆడారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు కలుసుకుందాం. సైనింగ్ ఆఫ్, జై హింద్.